శివరామ దీక్షితుల శిష్యవరుండప్పయ్య మంత్రి అతని శిష్యుడి భువి పరశురామ వంశోద్భవ సీతారాములతని భక్తుడా సుమ్మి తద్బోధ ప్రయుక్తుడా సుమ్మి. స్తవనీయులగు మీరుత్సాహముతో ఈ గాథ వినుండినే కందార్థముల చే వినిపింతు భక్తుడా సుమ్మి తద్బోధ ప్రయుక్తుడా సుమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుని శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు 8వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సత్తు అసత్తు కానటువంటి పరిపూర్ణ బోధను మద్గురుదేవులైన పరశురామ సీతారామస్వాముల వారి కృపతో తెలియజేస్తూ ఉన్నారు. నేను పలుమారులు మిమ్ము వినమని వేడుకుంటూ ఉన్నాను, కాన నాపై దయను ప్రసరింపచేసి నన్ను చదువుమని కోరండి అని తెలియజేసి ఈ కందార్థంలో తన యొక్క వంశవృక్షాన్ని, గురు పరంపర ఏదైతే ఉన్నదో దానిని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. శివరామ దీక్షితుల శిష్యవరుండప్పయ్య మంత్రి యతని శిశువుడీ భువి పరశురామ వంశోద్భవ సీతారాములతని భక్తుడా సుమి తద్బోధ ప్రాయుక్తుడా సుమి. అయ్యలారా, నేను తద్బోధ ప్రయుక్తుడను. బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్ రాముడుకు శివరామ దీక్షిత ప్రభువర్యులు అందజేసినటువంటి సిద్ధాంతాన్ని ప్రచారం చేయదగినటువంటి వాడను నేను. ఆ అర్హత ఉన్నది నాకు. అందుకే తద్బోధ ప్రయుక్తుడా సుమ్మి, దానిని మీ అందరికీ తెలియజేసేంత అర్హతని నాకు ప్రసాదించారు మద్గురుదేవులు. నేను మద్గురుదేవుల యొక్క భక్తుడను. ఇంతకు నా యొక్క పరంపర ఏదైతే ఉన్నదో దాన్ని తెలియజేస్తాను. శివరామ దీక్షితుల శిష్యవరుణ్ అప్పయ్య మంత్రి. శివరామ దీక్షితుల యొక్క శిష్యాగ్రగణ్యులు కంబాలూరి అప్పబ్రహ్మము గారు. ఆ కాలంలో ఆస్థాన మంత్రిగా పనిచేసినటువంటి మహనీయులు కంబాలూరి అప్పబ్రహ్మం గారు. అందుకే శిష్యవరుడు ఎవరికి? శివరామ దీక్షితులకు. అతని శిశువుడి భువి, ఈ భూమి మీద ఆ కంబాలూరి అప్పబ్రహ్మం గారి శిష్యుడు ఎవరు? పరశురామ వంశోద్భవుడు. రాముడుగు వంశోద్భవుడు శివరామ దీక్షితుడు, కంబాలూరి వంశోద్భవుడు అప్పబ్రహ్మము గారు. అలానే తన గురువు గారి యొక్క వంశ వివరాన్ని తెలియజేస్తూ ఉన్నారు. పరశురామ వంశోద్భవుడు మద్గురుదేవులు. మద్గురుదేవుని నామము సీతారాములు. ఆ పరశురామ వంశోద్భవుడైనటువంటి సీతారాములు అతని భక్తుడా సుమ్మి, నేను అతని భక్తుడనయ్యా. పరశురామ సీతారామ స్వాముల వారి సేవ చేసేటువంటి భక్తుడనయ్యా నేను. ఆయన బోధను పొందినటువంటి భక్తుడనయ్యా నేను. తద్బోధ ప్రయుక్తుడా సుమ్మి, నేను ఆ బోధను ప్రచారం చేసేటువంటి వాడనయ్యా నేను అని తనను గూర్చి తను తెలియజేసుకుంటూ ఉన్నారు భాగవత స్వరూప దేశికేంద్ర వారు. ఏమంటున్నారు గురుదేవులు? స్తవనీయులకు మీరు ఉత్సాహముతో ఈ గాథ వినుండి. మీరు స్తవనీయులు, అందరూ కీర్తించదగినటువంటి వారు, అందరూ నుతించదగినటువంటి వారు, పొగడదగినటువంటి వారు. మీరు గొప్పవారు. మీరందరూ కూడా, ఈ సభలో ఉన్న వారందరూ కూడా, ఇవి వినేటువంటి వారందరూ కూడా గొప్పవారు. కావున మీరు ఉత్సాహముతో మీరు నేను చదివేటువంటి ఈ కందార్థములను అత్యంత మక్కువతో, అత్యంత ఉత్సాహంతో ఈ గాథ వినుండి. నేను తెలియజేసేటువంటి ఈ గాథ ఏదైతే ఉన్నదో ఇది జనన మరణముల భ్రాంతి వ్యధ మాన్పేటువంటి గాథ. ఇది మామూలుగా ఉండేటువంటి గాథలు కాదు. ఇది ఈ ద్వైదోషముల యొక్క బాధని రహితం చేసేటువంటి గాథ నేను తెలియజేసేటువంటిది. ఆ గాథని ఎలా తెలియజేస్తాను మీకు? వినుండి నే కందార్థములంచే వినిపింతు. దీనిని మీకు పద్య రూపంగానో, వచన రూపంగానో, ద్విపద రూపంగానో, తొహరాల రూపంగానో ఇలా కాదు. నేను దీనికి ఒక ప్రక్రియని ఎంచుకున్నాను. కందార్థ రూపముగా మీకు తెలియజేసేందుకు నేను సంసిద్ధత పొంది ఉన్నాను. ఈ బోధను ప్రచారం చేసేందుకు, ఈ పరిపూర్ణ బోధను అందరికీ అందించేందుకు. కాబట్టి ఈ గాథ వినుండి, నే కందార్థములంచే వినిపింతు. నేను ఈ బోధను ఎలా వినిపించబోతున్నాను మీకు? కందార్థముల రూపముగా వినిపింపబోతున్నాను. భక్తుడా సుమ్మి, నేను భక్తుడను, మద్గురుదేవులైన పరశురామ సీతారామస్వాముల వారి భక్తుడను. ఈ పరిపూర్ణ బోధ, శివరామ దీక్షిత పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దానిని ప్రచారం చేసేటువంటి వాడను నేను అని భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 8వ కందార్థం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. జై గురుదేవా.